మనం మొదటి నుంచి పెట్టుబడి పెట్టుకుంటూ లాస్ట్లో వచ్చేసి ఆ విల్ట్ వచ్చి ఆ విధంగా చాలా నష్టపోతున్నారు రైతులు.
అవును. అదే అవును.
సో
అది విల్ట్ కూడా వాటర్ సప్లై జరిగినప్పుడే వస్తుందండి.
తప్పకుండా మీరు ఈ కాంప్లెక్స్ వేస్తారు, బలం కట్టలు వేస్తారు కదా, దాంతోపాటు ఎకరానికి ఒక కేజీ వేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఆ, ఉమ్, ఉమ్,
అది వేరు వ్యవస్థ బాగా వస్తుంది, నేల సారం పెరుగుతుంది, పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అవుతుంది, కర్బన శాతం పెరుగుతుంది, మనకు మొక్క పైరు బలంగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఉమ్.
తప్పకుండా అది ఎకరానికి ఒక కేజీ వాడండి, ఒక టూ టైమ్స్ వాడితే చాలు. అది
ఈ దోమనో నల్లెనో పేననో ఏదో ఒకటి పోవటానికి ప్రతిదీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం. అప్పుడు ఏంటంటే ఒక రకం పోతే ఒక రకం ఉంటుంది వర్షాల వల్ల.
ఉంటుంది.
ఇదేంటంటే నాలుగు రకాలు అన్నీ పోతేనే కదా మొక్క ఇంత నీట్నెస్ వచ్చేది.
అవునవును.
ఇగో ఇప్పుడు చూడండి, ఈ మొక్క ఉంది, ఈ చుట్టూ బ్రాంచెస్, ఈ చుట్టూ బ్రాంచెస్ ఎన్ని వచ్చింది చూడండి.
దగ్గర నుంచి చూపించండి కొంచెం.
ఇప్పుడు దీనికి వచ్చేసరికి దాదాపు ఇరవై కొమ్మలు పైకి వచ్చేసినాయి.
అవునవును, చాలా బాగుంది. ఇరవై ముప్పై కొమ్మలే ఉన్నాయి మనకు, సైడ్ కొమ్మలే ఎక్కువ ఉన్నాయి.
ఇరవై కొమ్మ, ఇప్పుడు ఈ కొమ్మ వస్తేనే కదా మనకు ఖాతా వచ్చేది.
అవును, పనిచేసింది.
దీని ఒక్కదానికి అనేది పర్టిక్యులర్ గా లేదు, ప్రతిదీ దాని మీద పనిచేసింది. అది అటు తోట క్వాలిటీ క్వాలిటీ వచ్చింది, ఏపు వచ్చింది, బ్రాంచెస్ వచ్చినాయి, ఈ నల్లి పోయింది, పేను పోయింది, ఇటువంటి దోమ అనేది ఏమీ లేదు, నీట్గా ఉంది తోట.
మనకు సక్కింగ్ పెస్ట్, ఈ రసం పీల్చు పురుగులు, సైడ్ కొమ్మలు ఏమీ లేదు. హాయ్ హలో welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ప్రస్తుతం వచ్చేసి మనము గుంటూరు జిల్లా రేవెల్లలో అయితే ఉన్నాము. రేవెల్లేనా ఇది?
రావెల, తాడికొండ మండలం, రావెల గ్రామం.
రావెల్ల, రావెల్ల మండలం. సో రావెల్ల రావెల్ల గ్రామం రావెల్ల గ్రామంలో పత్తి సాగు చేసినటువంటి రైతు యొక్క పొలంలో అయితే ఉన్నాము.
తాడికొండ మండలం రావెల గ్రామం.
ఇది వచ్చేసి యాభై రోజుల పైరు. మొక్క కింద నుంచి గుబురుగా ఏపుగా పెరిగింది. వర్షాలు అధికంగా ఉన్నా కానీ మనకు పంట చాలా నీట్గా ఉంది, ఎటువంటి తెగుళ్ళ సమస్య లేదు, నీట్గా ఉంది. మనకు పూత కథ కూడా చాలా విపరీతంగా ఉంది, బాగుంది చేను. సో రైతు మాటల్లో ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించారు, ఏ విధంగా రైతు స్ప్రే చేసిన మందులు ఏ విధంగా పనిచేశాయి, రైతు మాటలు మనం ఒకసారి తెలుసుకుందాము. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, మురళీకృష్ణ, రావెల గ్రామం,
మురళీకృష్ణ గారు. ఏ ఊరు సార్ ఇది? రావెల్ల గ్రామం. ఏ డిస్టిక్ కింద వస్తుంది?
తాడికొండ మండలం, డిస్టిక్ గుంటూరు వచ్చింది.
తాడికొండ మండలము, గుంటూరు డిస్టిక్. సో ఎన్ని ఎకరాలు మీరు ఈ పత్తి సాగు చేసేది?
ఇది మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఎన్ని రోజుల పైరు ఇది?
ఇది యాభై నుంచి యాభై ఐదు రోజుల్లో.
యాభై యాభై ఐదు రోజుల పైరు. సో ఇప్పుడు ఈ కలికి అదేవిధంగా ఇంకేం కొట్టారు దీని కాంబినేషన్? కలికి ఒకటే కొట్టారు, సైన్ బూస్టా?
దీనికి బూస్ట్ అది షైన్ బూస్ట్ అని ఇచ్చారండి.
ఓకే, ఇది ఇదే ఇది కొట్టారా?
ఇది ఈ రెండు గ్రోతింగ్, ఈ రెండు కాంబినేషన్లో కొట్టామండి.
గ్రోతింగ్, ఇది కల్కి గ్రోతింగ్ రెండు కాంబినేషన్ కొట్టారు. ఓకే, ఎన్ని రోజులు అయింది సార్ ఇది స్ప్రే చేసి?
ఇది స్ప్రే చేసి ఒక పది రోజులు అవుతుందండి.
పది రోజులు అవుతుంది.
తర్వాత వర్షాలు ఎక్కువ అవుతున్నాయి కదా, మందులు ఏం కొట్టలేదు ఇంకా. వర్షాలకు కూడా
సో ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే పైరు?
అంతకుముందు ఇంత క్వాలిటీ ఇంత నీట్నెస్ లేదండి. కొద్దిగా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, దోమ పేను అవి కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. కొద్దిగా కొట్టిన తర్వాత కొద్దిగా క్లారిటీ అనేది నీట్గా ఉంది.
నీట్గా ఉందా? ఎదుగుదల ఏ విధంగా వచ్చింది? ఇప్పుడు పూత కథ వస్తుందా?
ఎదుగుదల కూడా బాగుందండి. ఇప్పుడు ఎదుగుదల బాగుందనే చెప్తుంది. అంతకుముందు ఇంత లేదు.
అవును,
ఇప్పుడు వర్షాలకి ఆగిపోతుంది కదా పైరు, ఇదేంటంటే వర్షానికి కూడా ఆగలేదు, ఆటోమేటిక్గా తోట క్వాలిటీ బాగా వచ్చింది, బాగుంది.
అవునవును, క్వాలిటీ బాగుంది. ఆ దోమ మసిపోను జీగి నల్లి ఏం లేదు, చాలా నీట్గా ఉంది.
ప్రస్తుతానికైతే ఏమీ లేదు, ఏం లేదు.
ఆకు కూడా మంచి మెతకదనం ఉంది.
ఉమ్, అవును. ఉమ్.
తెగుళ్ళ సమస్య ఏమైనా ఉందా సార్ ఇందులో?
ఆ తెగుళ్ళు కూడా ఏమి లేవండి, తెగుళ్ళు కూడా.
ఏం లేదు, చాలా నీట్గా ఉంది మొక్క.
ఆ, అవును.
సో కింద నుంచి గుబురుగా వచ్చింది మొక్క, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది. సో ఇంతకుముందు ఏ హైట్ ఉంది సార్ ఇది కొట్టక ముందు మొక్క?
ఇంతకు ముందు దీని మీద వన్ ఫీట్ తగ్గిద్దండి.
వన్ ఫీట్ తగ్గింది, వన్ ఒక వన్ ఫీట్ గ్రోతింగ్, ఒక జానడ్ ఎగురు వచ్చింది అంటారు.
ఉమ్, ఇది ఇది కనపడుతుంది కదా మనకి. ఆ, ఆ, ఒక జానిగిరి వచ్చింది.
సైడ్ పిలకలు కూడా బాగా వచ్చింది.
అవును.
సో కింద నుంచి బ్రాంచెస్ బుట్టాకారంలో వచ్చింది మనకు, చాలా నీట్గా ఉంది మొక్క.
ఉమ్, ఉమ్.
సో మొత్తం ఎన్ని ఎకరాలు ఇది సాగు చేసేది?
ఇది మూడు ఎకరాలు.
మూడు ఎకరాలు.
ఉమ్.
సో kalki shineboost గ్రోతింగ్ కొట్టారు కదా, ఏ విధంగా అనిపించింది ఒకసారి మీ మాటలు?
ఉమ్. ఇది బాగుందండి. మామూలుగా మా- ప్రతి రైతు వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి అంతకుముందు వేరే వేరే వాడినా కానీ ఏదో ఒకటి అనేది కొద్దిగా వర్షాల వల్ల ఆ, ఎంతో కొంత ఇదిగా ఉంది. కానీ ఇది వాడిన తర్వాత క్వాలిటీ బాగా వచ్చింది. ఏ చెట్టు చూసినా చూడండి. ఉమ్.
అంటే గతంలో మీరు వేరే వేరే మందులు వాడారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా ఉందా సార్?
ఆ, వాడాం. ఇది డిఫరెంట్ అంటే ఇది బాగుంది, బాగుంది, రిజల్ట్ బాగుంది.
బాగుంది, రిజల్ట్ బాగుందా?
ఇప్పుడు మనం వేసినా కానీ వేసిన సాటిస్ఫాక్షన్ ఉంది దీంట్లో. ఉమ్, ఎందుకంటే ఇప్పుడు మనం ఈ దోమనో నల్లెనో పేననో ఏదో ఒకటి పోవటానికి ప్రతిదీ ఏదో ఒకటి వాడుతూ ఉంటాం.
బాగుంది
అప్పుడు ఏంటంటే ఒక రకం పోతే ఒక రకం ఉంటుంది వర్షాల వల్ల.
ఉంటుంది.
ఇదేంటంటే నాలుగు రకాలు అన్నీ పోతేనే కదా మొక్క ఇంత నీట్నెస్ వచ్చేది.
అవునవును,
ఇగో ఇప్పుడు చూడండి, ఈ మొక్క ఉంది, ఈ చుట్టూ బ్రాంచెస్, ఈ చుట్టూ బ్రాంచెస్ ఎన్ని వచ్చింది చూడండి.
దగ్గర నుంచి చూపించండి కొంచెం.
ఇప్పుడు దీనికి వచ్చేసరికి దాదాపు ఇరవై కొమ్మలు పైకి వచ్చేసినాయి.
అవునవును, చాలా బాగుంది. ఇరవై ముప్పై కొమ్మలే ఉన్నాయి మనకు, సైడ్ కొమ్మలే ఎక్కువ ఉన్నాయి.
ఇరవై కొమ్మ, ఆ, ఇప్పుడు ఈ కొమ్మ వస్తేనే కదా మనకు ఖాతా వచ్చేది.
అవును, అధికంగా సైడ్ కొమ్మలు వస్తేనే మనకు దిగుబడి కూడా మంచిగా పెరుగుతుంది.
ఆ, ఆ, సైడ్ బ్రాంచెస్. ఉమ్.
ఎక్కువ కొమ్మలు వస్తే మనకు ఆ గుడలు కూడా ఎక్కువ వస్తుంది.
ఆ, అవును.
సో ఆ విధంగా మీకు మంచిగా అనిపించింది అన్నమాట.
ఆ, మంచిగా అనిపించింది.
సో అంటే వేరే వేరే మందుల కంటే దీనికి ఇది బాగా పనిచేసింది అన్నిటికీ.
ఆ, ఇది బాగా ప- అవును. ఆ, ప్రతిదానికి పనిచేసిందండి.
మనకి దోమ నల్లి ప్రతి దానికి పనిచేసింది.
దీని ఒక్కదానికి అనేది పర్టిక్యులర్ గా లేదు, ప్రతిదీ ఆ, దాని మీద పనిచేసింది అది.
మనకు సక్కింగ్ పెస్ట్, ఈ రసం పీల్చు పురుగులు,
అటు తోట క్వాలిటీ క్వాలిటీ వచ్చింది, ఏపు వచ్చింది, బ్రాంచెస్ వచ్చినాయి, ఈ నల్లి పోయింది, పేను పోయింది, ఇటువంటి దోమ అనేది ఏమీ లేదు, నీట్ గా ఉంది తోట మాత్రం.
సైడ్ కొమ్మలు ఏమీ లేదు. ఓకే, thank you sir, మంచి సమాచారం ఇచ్చారు సార్.
ఉమ్.
మీరు కూడా సాగు చేస్తున్నారా?
ఉమ్.
నేను చేస్తున్నాను. నేను మూడు ఎకరాలు చేస్తాను.
మూడు ఎకరాలు చేస్తున్నారు. మీరు ఏ మందు కొట్టారు సార్?
నేను అంతకుముందు మా నార్మల్ మందులే కొట్టేవాడిని. వర్షం ఎక్కువ అవడం తర్వాత kalki అనేది కొట్టాను. ఇట్లా వీళ్ళు వేరే రైతు చోటనే నేను కొట్టడం జరిగింది. ఈ kalki కొట్టిన తర్వాత బాగుంది, గ్రోతింగ్ బాగుంది.
బాగు
ఈ కాకపోతే ఈ వర్షాలు ఎక్కువ వలన ఇబ్బందిగా ఉంది, కానీ ముందైతే రిజల్ట్ బాగానే ఉంది. ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఇంకోసారి స్ప్రే చేసుకుంటే ఇంకా రిజల్ట్ బాగుండిద్ది.
రిజల్ట్ బాగుంది.
ఇప్పుడు ప్రత్యేకంగా ఏ మందులు కొట్టాలన్నా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ కొట్టాల్సి వచ్చేది.
అవునవును.
ఇదే ఈ మందేమో నాలుగు రకాలకి ఉపయోగపడుతుంది కాబట్టి ఇది కొడటం వల్ల రిజల్ట్ బాగుంది.
మొక్క అన్ని రకాల సక్కింగ్ పురుగులు పోతున్నాయి మనకు, దోమ పోతుంది.
ఇప్పుడు దోమ కంటే దోమకి కొడతాం, నల్లి కంటే సపరేట్ సపరేట్ మందులు కొట్టాలి. అన్నిటికి కలిపి ఇది kalki అనేది రిజల్ట్ బాగుంది.
ఒకటి ఒకటే మంది బాగుంది. Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు సార్. మీరు కూడా కొట్టారా ఇది?
ఉమ్, ఎ- ఎలా ఉంది?
కానీ బాగానే ఉంది.
బాగుందా? Thank you. సరే అండి, ఇదండి ఇక్కడ యాభై రోజుల పైరు. మీరు అంటే లేట్గా వేసుకున్నారా సార్ ఎట్లా?
ఏ-
ఇటు
ఈ సంవత్సరం ఫస్ట్
లేదండి, ఆహా, లేదు, మామూలు టైమేనండి.
తెలంగాణ సైడ్, తెలంగాణ
అందరికీ
అంటే మాకు వేసే టైం మాది నల్ల రేగడి కదా, ఆ మామూలు టైంలోనే వేసాం.
ఇదే టైం ప్రతి నల్ల రేగడి ఇదే టైంలో వేస్తారు ప్రతి సంవత్సరం.
ఆ, ఇదే ఆ, ప్రతి సంవత్సరం ఇదే. మాకు వర్షాలు ఎక్కువ ఉంటాయి కదండి, అప్పుడు తోటలో తయారైపోయినప్పుడు కొద్దిగా డ్యామేజ్ అవుతూ ఉంటాయని, కాయ ఎప్పుడు నలుపు వచ్చిద్దని
ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్,
మొదట్లో
మామూలుగా ఇట్లా చేసుకున్నాం.
ఓకే.
మొదట్లో వర్షాలు బాగా లేటుగా కురిసినాయి,
ఆ,
అవునవును.
లేకపోతే ఇంకొంచెం పైరు ఉండేది.
మామూలు మామూలు టైమేలండి, మామూలు టైమే ఒక ఒక పది పది రోజులు అటు ఇటు.
ఇప్పుడు ఈ వర్షాలకి ఈ టైమే కరెక్ట్ అయింది.
అంటే ఇప్పుడు తెలంగాణ సైడ్ ఇటు కొన్ని ఏరియాలో అయితే వచ్చేసి సంబంధం లేదు, నల్ల రేగడి ఎర్ర నేల ఉంటుంది,
అటుకి మాకు సంబంధం లేదండి, వాళ్ళది రేగడ నలుపు ఎర్రనేల కదా, ఆ, వాళ్ళదే వాళ్ళది ఇంత
కొద్దిగా ముందేస్తారులేండి మాకన్నా,
ముందేస్తారు.
వచ్చేసరికి అయిపోద్దండి పత్తి.
ఉమ్.
మాది వచ్చే లోపల వాళ్ళది
మాకన్నా ముందేస్తారు వాళ్ళు.
మాది ఇప్పుడు మాది ఇది దాదాపు
మీరు మీరు తీసే టైంకి అది
జనవరి దాకా
ఆ, ఆ, క్లోజ్ అయిపోద్ది.
క్లోజ్ అయిపోతుంది. ఉమ్. సరే, దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏమైనా పంట వేస్తారా? ఇది దీంతోనే క్లోజ్,
ఏమయ్యాం
ఆ, లేదు, ఇది ఒకటేనండి.
ఇది ఒకటే వేస్తారు.
ఆ, పత్తి వచ్చేసరికి ఒకటే,
ఉమ్.
మేము వేయం ఇంకేమి.
రెండో పంట వేయం.
ఏమేమి సాగు చేస్తారు సార్ మీరు?
మిర్చి పత్తి.
మిర్చి, పత్తి. మిర్చి వేసుకున్నారా?
ఉమ్, ఆ రెండు. ఆ, మిర్చి వేసామండి, పదిహేను ఎకరాలు వేసాం.
ఎన్ని ఎకరాలు వేస్తారు సార్? పదిహేను ఎకరాలు వేస్తారు.
ఉమ్.
ఎలా ఎన్ని రోజులు అయింది
ఇప్పుడేనా నాటింది, ఒక పది రోజులు అవుతుంది నాటి, అంతే.
నాటి? పది రోజులు అయింది. ఏమైనా స్ప్రేయింగ్ చేశారా ఏమైనా?
ఒక్కసారి స్ప్రే చేసామండి, ఒక స్ప్రేయింగ్.
ఓకే. ఉమ్, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు అధికంగా ఉన్నాయి మనకి, ఇంకా
అవును, అంటే
చేయాలి.
నల్లరేగడి నేలలు.
చేయటానికి కుదరట్లేదండి. మామూలుగా అయితే రెండు స్ప్రేలు మూడు స్ప్రేలు అయ్యాయి.
ఉమ్, అవును.
మూడు స్ప్రేలు పడేవి.
బురద ఈ దిగబడిపోతుంది కదా.
ఉమ్. సో ఏంటంటే ఇప్పుడు ఈ మనకు నల్లరేగడిలో ఏంటంటే ఇప్పుడు అధిక వర్షాలకి ఏంటంటే తెగుళ్ళ సమస్య ఎక్కువ వస్తుంది, విల్టు సమస్య, తెగుళ్ళ సమస్య, మనకు మొక్క మన గ్రోత్ రా రాకపోవడం, వేరు వ్యవస్థ డెవలప్ కాకపోవడం, ఆ విధంగా సమస్యలు వస్తూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
సో ముందు జాగ్రత్తనే ఈ తెగుళ్ళ సమస్య రాకుండా మనకు భువన శుద్ధి అని ఉంటుంది.
ఉమ్,
సో ప్రతి ఒక్క రైతులు అది వేసుకోండి.
ఉమ్,
భువన శుద్ధి వేసుకుంటే ఏంటంటే మనకు వేరు వ్యవస్థ బాగా వస్తుంది, నేల కొంచెము బాగా సారవంతం పెరిగి మనకు మంచి ది- దిగుబడి రావడానికి హెల్ప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అధికంగా ఫెర్టిలైజర్ వాడి వాడినప్పుడు ఏంటంటే నేలలు గిడసబారిపోయి సాంద్రత పెరిగి మొక్కకి హెల్ప్ చేసే ఆ సూక్ష్మజీవులు శిలీంధ్రాలన్నీ నశించపోయి ఆ నేల బెట్టకు వచ్చేస్తూ ఉంటుంది. మనకు వేరే వ్యవస్థ డెవలప్ కాక మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందక పైరు ఎద- స- సరిగా ఎదగక మనకు ఈ బొబ్బెర వైరస్ అ- అలాంటివి వస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
సో అలాంటివి రాకుండా మనం ముందు జాగ్రత్తగానే అన్ని అన్నిటి నుంచి మనం మొక్కని కాపాడుకోవడానికి మనకు భువనశుద్ధి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. తప్పకుండా మీరు ఈ కాంప్లెక్స్ వేస్తారు, బలం కట్టలు వేస్తారు కదా, దాంతోపాటు ఎకరానికి ఒక కేజీ వేసుకోండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అది.
ఆ, ఉమ్, ఉమ్,
వేరు వ్యవస్థ బాగా వస్తుంది, నేల సారం పెరుగుతుంది, పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అవుతుంది, కర్బన శాతం పెరుగుతుంది, మనకు మొక్క పైరు బలంగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
తప్పకుండా అది ఎకరానికి ఒక కేజీ వాడండి, ఒక టూ టైమ్స్ వాడితే చాలు. అది మనము పాడు చేసినప్పుడు దున్నుతాం కదా, ఆ టైంలో ఎరువులు వేస్తాం కదా, ఎరువులతో పాటు ఎకరానికి ఒక కేజీ వేసుకుంటే సరిపోతుంది, అది చాలా బాగుంటుంది అది.
ఉమ్, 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 ఉమ్.
సో మనకు ముందు జాగ్రత్తగా, ఎందుకంటే ఈ వర్షం మనం మొదటి నుంచి పెట్టుబడి పెట్టుకుంటూ లాస్ట్లో వచ్చేసి ఆ విల్ట్ వచ్చి ఆ విధంగా చాలా
అవును.
ఆ, అదే అవును, అది విల్ట్ కూడా వాటర్ సప్లై జరిగినప్పుడే వస్తుందండి.
నష్టపోతున్నారు రైతులు. సో
అది ఒక మంచి కాలువతో మీదే వస్తుంది.
అవునవును. అంటే ఆ అధిక తేమ శాతం కలిగినప్పుడు ఏంటంటే మొక్క రెసిస్టెన్సీ పవర్ని కోల్పోయి మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందక మనకు ఆ విధంగా డల్ అయిపోవడము, ఆ డల్ అయిన సమ అదే టైంలో ఏంటంటే మనకు వేరే డిసీజెస్ రావడం, అదేవిధంగా ఈ బూజు తెగులు అవన్నీ రావడం, ఆ డిసీజ్ అయితే జరుగుతూ ఉంటుంది.
ఉమ్,
కాబట్టి తప్పకుండా నేలను బలంగా ప- మనం మా- ఏర్పరచుకుంటే మనకు అన్నిటినీ తట్టుకుంటుంది మొక్క. సో ఆ విధంగా మనకు బోనస్ చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఉమ్.
సో తప్పకుండా వాడండి sir. Thank you.
Thank you.
So thank you sir.
Thank you.
ఏం కావాలట? ఏం కావాలట? ఉంది.
మామూలుగా కాదు.
అదే
ఏం చేయలేమన్నా మీరే నాయకారు గట్టి మంది వెళ్తామంటే ప్రతాపన్నాయం నాటుకున్నాను అని చెప్పి ధీమాతో
ఇది గడ్డి మందు.
అన్న
రోజు
ఇది లీటర్ వేసాము మొన్న, ఈ మందు వేసాం.
ప్రతాపన్నాయం నాటుకున్నాను అని చెప్పి రోజు చూపిస్తున్నాడు.
ఏమో ఆగిరా, ఆడే ఉండరా.
మాకు రెండు రోజులు లేట్ అయింది. ఇంకా ఎప్పుడో ఎప్పుడో పడేది మందు. వానల వల్ల మేము తాగాం, లేకపోతే రెండు టిప్పులు వేయాల్సింది.
ఇవన్నీ ఇంతకుముందు మాగాడేదండి. మామూలు మెత్త చేసేసారు అంతా పొలం అంతా.
ఉప్పు సరిపోతుందా ఇంటికాడ?
ఉమ్.
నీళ్ళు పోసుకొని శుభ్రంగా పంపు కింద కూర్చొని సరిపోతుందా?
ఉమ్.